శ్రయరభ్యో నమరే ఆపదా పార్తం దాతరం సర్వసంపదాంకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం సర్వంగల మాంగళ్యే శివే శర్వార్ధషాదకే శరణ్యేత్రంబకే దేవీ నారాయణీ నమోస్ అందరికీ కూడా రాహుకేతు యొక్క స్థానాలు అనేటువంటివి మారడం జరుగుతూ ఉంటాయి ఇందులో అసల నవగ్రహాల్లో అత్యంతమైనటువంటి విగ్రహాలుగా ఈ రాహుకేతుల్ని చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది రాహువు కేతువు సంచారంలో మారడం వల్ల అకాల సర్ప దోషాలు కానీ లేదా వివాహం ఆలస్యం అవడం కానీ ఇటువంటి వ్యవస్థలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి అయితే ఇక్కడ రాహు అనేటువంటి గ్రహము ఒక స్థానం నుంచి మారి కేతు వేరే స్థానానికి మారేటువంటి వ్యవస్థ మే పదహారు తర్వాత నుంచి కూడా జరుగుతూ ఉంటుంది ఈ రాహుకేతులో ఇరువురు కూడా సర్పానికి సంబంధించిన వ్యవస్థ నడపడము జ్ఞానానికి అదేవిధంగా నరాలకి వెన్నుముకలో ఉన్నటువంటి అత్యంత సున్నితమైనటువంటి నరవ్యవస్థకి సంబంధించిన గ్రహాలుగా శాస్త్రయుక్తంలో చెప్పబడుతుంది జ్ఞానం ప్రబంధించాలి అన్న కేతు ఘనము అనేటువంటి వ్యవస్థలో మనం తెలియజేస్తూ ఉంటాం ఇక్కడ రాహువు కేతు అనేటువంటిది మే పదహారో తారీఖు తదనంతరం నుంచి మారడం వల్ల కొన్ని జాతకులకు అదృష్టం కలిసి రావడము కొంతమందికి అపమృత్యులు అనేటువంటివి ఏర్పడటము కొంతమంది ఆర్థికంగా నలగడము మరికొంతమందికి ఆర్థికంగా లాభపడ్డము అనేటువంటివి జరుగుతూ ఉంటాయి అయితే ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మే పదహారు తర్వాత జరుగుతుంది అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా వ్యవస్థపరంగా శాస్త్రయుక్తంగా తెలియజేయడం అనేటువంటిది మీకు ప్రయత్ని చేస్తుంటాను ఇందులో నవగ్రహాల్లో మనం రాహువు కేతు అనేటువంటి రెండు గ్రహాలు ఇందులో రాహువు అనేటువంటిది నైరుతి భాగంలోను కేతు వాయువ్య భాగంలోనూ ఉంటుంది ధన ధాన్య అభివృద్ధి చెందడానికి దినదిన ప్రవర్ధమాన రాజభోగాలు కూడా మనం ఉచ్ఛింతమైనటువంటి స్థాయికి వెళ్ళడానికి కూడా ఈ రాహు కేతులు దోహదపడుతూ ఉంటాయి ఈ రాహుకేతువుల్లో రాహు యొక్క స్థానం కేతువుని అనుసరించుకుంటూ వెళ్ళడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది కేతు ఘనము నవగ్రహాల్లో తొమ్మిదవ గ్రహంగా తన యొక్క సంచారణ మారుస్తూ జాతకంలో ఉన్నటువంటి విషయ పరిజ్ఞానాన్ని అన్నింటినీ కూడా మార్పు చెందుతూ జరుగుతుంది కేవలము కేతువు తన యొక్క స్థితిని మార్చడం వల్ల జరిగేటువంటి విపత్తులు ఏమిటి ఈ మే నుంచి జూన్ వరకు కూడా వాతావరణంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం కోలంకషంగా చక్కగా క్షుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం ఇందులో తదుపరి మిథున రాశి వారికి మే పదహారో తారీఖు నుంచి రాహుకేతువులు అనేటువంటి వారు ద్వాదశాంశంలోకి మారడం వల్ల వీరికి అనుకున్నటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి త్వరగా పూర్తవుతాయి ఈ పని ఇప్పుడు కాకూడదే అనుకుంటుంటారు వారి మీద వారికి ఎక్కువ నమ్మకం కలుగుతుంది నేను అన్నానా ఆ రోజు నేను చెప్పింది జరుగుతుంది కదా ఈరోజు అని మీరు ఎదుటి వారిని శాసించేటువంటి అవకాశం మిథున రాశి వారికి ఏర్పడుతూ ఉంటుంది రాజకీయ నాయకులకి మంచి అవకాశం ఏర్పడి మీకు మీ యొక్క పార్టీలో గుర్తింపు ఏర్పడుతుంది విద్యార్థులు కాస్త అటు ఇటుగా ఉన్న పరిస్థితులైనా కానీ ఒక మంచి స్థాయి అయితే వచ్చేటువంటి అవకాశం మీ చుట్టూ మంచి మంచి వాళ్ళు వచ్చేటువంటి అవకాశం అనేటువంటిది మే పదహారు నుంచి ఏర్పడుతుంది గర్భిణీ స్త్రీలు కానీ సినీ రంగంలో ఉన్నవారు కానీ వీరికి కొంచెం ఇబ్బందిదాయకం చెప్పాలి ఎందుకు అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అంటే ఉమ్మ నీరు కొంచెం దిగడం అనేటువంటిది కానీ సినీ రంగంలో ఉన్న వారికి వచ్చిన అవకాశం చేజారడం కానీ అంటే మీరు సమయానికి ఆ ప్రదేశానికి వెళ్ళకపోవడం వల్ల వేరే వాళ్ళు వచ్చి ఆ పనిని పూర్తి చేయడం వల్ల మీ యొక్క గుర్తింపు తగ్గుతుంది ఈ మిథున రాశి వారు ఎట్టి పరిస్థితుల్లో ఉన్నా సరే శివాలయ దర్శనము చేయవలసిందే ప్రతి నిత్యము రెండు పూట్ల ఉదయము సాయంత్రము శివాలయ దర్శనం గావించగలిగితే మీ యొక్క గుర్తింపు ఒక స్థాయి నుంచి మరో స్థాయికి వెళ్ళి మీరు అనుకున్నటువంటి వ్యవస్థను ఏర్పడతాయి తప్ప మిమ్మల్ని పరమశివుడు తప్ప మరొక నారాయణుడు రక్షించలేడు కేవలము ఉదయము సాయంత్రము శివాలయ దర్శనం మిథున రాశి వారు చేయడం అత్యంత శ్రేష్టమైనటువంటి విషయము వీరు నిత్యము కూడా శివనామ పంచాక్షరి మహామంత్రాన్ని జపించుకోవడం కాని వేకుజామున ఆరు గంటలలోగా ఖచ్చితంగా చెప్తున్నాను ఆరు గంటలు పూర్తయ్యేలోగా నువ్వుల నూనెతో ఈశ్వరుడి ముందు పత్తితో తెల్లటి వస్త్రంతో మాత్రమే దీపం వెలిగించాలి కాటన్ తెల్ల బట్ట ఉంటుంది చూసారా దాన్ని ఒత్తుగా మలిచి నువ్వుల నూనెతో దీపం వెలిగించండి పత్తితో కాదు కాటన్ తెల్ల వస్త్రంతో నువ్వుల నూరుతో మిథున రాశి వారు ఈశ్వరుడి అభిముఖంగా దీపారాధన చేయడం వల్ల మీరు అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి పాటుగా మీరు అనుకున్నటువంటి గుర్తింపు లభించి ఒక అడుగు ఎదరక వేసేటువంటి అవకాశం కలుగుతుంది కేతువు స్థానము చాలా నీచమైనటువంటి స్థితిలో ఉన్నాడు కావున మీరు ఖచ్చితంగా ఈ జాగ్రత్తనైతే పాటించవలసిన అవసరం ఉంది కావున చాలా జాగ్రత్తగా మిథున రాశి వారు తస్మాత్ జాగ్రత్తగా పరమశివుడు అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేయండి కేవలము నక్షత్రాలు తెలిసిన వారు మాత్రము పాదములు రాశి తెలిసిన వారు మాత్రము బుట్టే సిద్ధాంతి గారు అనుసరించిన దాన్ని అనుసరించి నా మేధా సంపత్తును ఉపయోగించి నేను ఈ ఫలితాలను మీకు తెలియజేయడం జరిగింది ప్రతీ నెలా కూడా ఇదే విధంగా రాశి సంచరణ అనేటువంటిది మారుతూ ఉంటుంది ప్రతి నెల నెలా కూడా మన మన రోజు మన శరీరంలో ఏవైతే మార్పులు రోజూ జరుగుతున్నాయో అదేవిధంగా జాతకం అనేటువంటిది ప్రతి నెల నెలా కూడా మారేటువంటి అవకాశాలు ఉంటాయి కావున ప్రతి ఒక్కరూ కూడా వారి వారి యొక్క రాశి పరిజ్ఞానాన్ని అనుసరించుకొని నీకేదన్నా సందేహాలు ఉంటే నా ఫోన్ నంబర్ మీరు సంప్రదిస్తే నేను దానికి సమాధానం అనేటువంటి చెప్పడం జరుగుతుంది ఇది కేవలము మే పదహారు నుంచి జూన్ పదహారు వరకు మాత్రం ఇచ్చినటువంటి జాతక పర్యంతం మాత్రమే పరమేశ్వర అర్పణ వస్తువు